హాయ్ అండి, welcome back to my channel. So ఒక్కసారి ములక్కాయ రసం ఈ విధంగా చేయండి. పిల్లలైతే చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ములక్కాయ తినని వాళ్ళకు కూడా ఈ విధంగా చేసి పెడితే ఇష్టంగా తింటారు. చాలా ఈజీ ప్రాసెస్. దీనికోసం ఇక్కడ మూడు ములక్కాయలను అయితే తీసుకున్నాను, పెద్దగా ఉన్నాయన్నమాట. సో వీటిని అయితే ఈ విధంగా పీల్ ఆఫ్ చేసుకొని అలాగే ఐదు వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. ఒక ఐదు టొమాటోస్, చిన్న టొమాటోస్ అనమాట ఇవి. సో వీటిని కూడా బాగా కడిగేసి వీటిని అయితే ఒక్కొక్క దాంట్లో టూ టూ పీసెస్ కట్ చేసి ఈ విధంగా వేసుకోవాలన్నమాట. సో వీటన్నిటిలో ఒక గ్లాస్ వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. సో ఒక గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకొని దీనికి ఒక ఫోర్ విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలన్నమాట. సో ఫోర్ విజిల్స్ వచ్చిన తర్వాత సో చూడండి ఈ విధంగా ఉంటుంది. దీన్ని పప్పు గుత్తితో స్మాష్ చేసుకోవాలి. సో స్మాష్ చేసుకొని దీంట్లో ఉన్న వేస్టేజ్ మొత్తం కూడా తీసేసుకోవాలన్నమాట. ఈజీగా దీంట్లో ఉన్న పల్పు మొత్తం తీసేసుకోవాలి, అంతే అండి. సో వేస్టేజ్ మొత్తం తీసేసుకోవాలి. సో ఈ విధంగా వచ్చేస్తుంది అనమాట. సో దీన్ని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ పెట్టుకొని దీంట్లో అయితే ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అనేది మంచిగా హీట్ అవ్వాలండి. హీట్ అయిన తర్వాత దీంట్లో ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. సో ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత దీంట్లో కరివేపాకు అలాగే కొంచెం పసుపుని కూడా యాడ్ చేసుకోవాలి. సో చూడండి ఈ విధంగా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. సో దీంట్లో అయితే మనం ముందుగా చేసి పెట్టుకున్నాం కదా, సో దాన్ని అయితే యాడ్ చేసుకోవాలండి. లేదంటే ఒక లెమన్ సైజ్ అంత చింతపండు తీసుకొని ఆ గుజ్జును కూడా యాడ్ చేసుకోవచ్చు. సో మనం ఫస్ట్ అయినా యాడ్ చేసుకోవచ్చు అనమాట. సో దాని తర్వాత మనం ముందుగా ఈ దీన్ని పల్ప్ తీసుకున్నాం కదా, సో దాన్ని దీంట్లో యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకొని దీంట్లో కారం అలాగే ఉప్పు కూడా కరెక్ట్గా ఉందో లేదో చూసుకోవాలండి. ముందుగా నానబెట్టిన చింతపండు గుజ్జు కూడా దీంట్లో అయితే యాడ్ చేసుకోవాలన్నమాట. సో అవన్నీ కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకొని దీన్ని సో బాగా ఈ విధంగా పొంగనివ్వాలి. సో ఇది బాగా పొంగేటప్పుడు దీంట్లో అయితే మనం సో దీంట్లో సన్నగా కట్ చేసిన కొత్తిమీరను కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా మంచిగా బాయిల్ అనేది రానివ్వాలండి. సో ఇది బాగా బాయిల్ అయిపోతే సో అంతే అండి, టేస్టీగా ఉండే ములక్కాయ రసం అనేది రెడీ అయిపోతుంది. వేడి వేడి అన్నంలో పిల్లలకైతే వేసి తినిపించండి, పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. సో వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, నా ఛానల్ని subscribe. Thank you thank you for watching. Bye.